హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూసేది తమలపాకు మొక్క. ఈ తమలపాకు మొక్క చాలా పెద్దదిగా అయిపోయింది. ఆకులైతే చాలా ఎడల్పుగా వచ్చేసినాయి. మన రెండు చేతులు ఎంత వెడల్పు అయితే ఉంటాయో ఒక్క ఆకు అంత వెడల్పుగా ఉంది ఫ్రెండ్స్. చాలా నిగనిగలాడుతూ ఫ్రెష్గా అవుపిస్తూ ఉన్నాయి. ఈ తమలపాకులు చూడండి ఎంత మంచిగా ఎంత నిగనిగలాడుతూ ఉన్నాయో. చాలా కింది నుంచి మొదలు పెడితే మన మిద్దె అంత ఎత్తు, అంటే పన్నెండు అడుగులు అనుకుంటా, పన్నెండు అడుగుల పొడవున ఈ మొక్క చెట్టుకు చుట్టుకొని చుట్టూరా ఆకులు అయితే వచ్చేసినాయి. ఈ ఆకులు చూస్తుంటే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఆకులన్నీ తెంపేసి హనుమకి ఆకు పూజ చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మీరే చూడండి, నేను చేయి పెట్టాను, ఒక ఆకు చేయి పెడితే అయినా కానీ ఇంకా పక్కన ఇంకో చేయి పెట్టేంత ప్లేస్ అయితే మిగిలిపోయేంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు అయితే. ఇదిగో చూడండి, మళ్ళీ ఇదిగో ఇలా చేయి పెట్టేస్తే పక్కన ఇంకొక చేయి పెట్టేంత పెద్ద ప్లేస్గా ఉండేంత ఆకులు అయితే ఉన్నాయి. అంత పెద్ద ఆకులు ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ తమలపాకు మొక్క ఎంత బాగుందో కదా. ఇది చిన్నగా ఉండేది, ఇప్పుడు ఇంత పెద్దదిగా అయిపోయింది. దీన్ని చూసినప్పుడల్లా నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. దీనికి అందిన వరకు ఆకులు అయితే నేను తెంపుకొచ్చుకున్నాను.